చెప్పు బచ్చిగా, ఏటో సంగతి ఏంది? మగోనివి మొత్తం రోజుకింత రోజుకింత ఎండిపోతున్నావుగా మగోనివి.
ఎండిపోకుండా ఉంటా
ఓ ఎండిపోతున్నావుగా, మరి ముసలా కంచం పెడతలేదా ఎట్లా?
కుక్క కుక్క. ఇక ముసలమ్మకే చేత కాకుండా అయింది.
అంతేనా?
ముసలమ్మ చేత కాకుండా అయింది. ఇక మాకు దగ్గరికి అవి వస్తున్నాం.
అయ్యో తాత, ఇంత కాడికి వచ్చినాయి కథ. మరి ఎట్లా చేస్తావు పిరా?
సరే.
అది నీకు ఇంతకు మన ముఖ్యమంత్రి ఎరికేనా? ఎవరు
ఎరికే
ఎవరైనా?
ఆయన పేరు రావేందర్ రెడ్డి.
ఓ
రావేందర్ రెడ్డి.
అమ్మో, ఇది చిన్నది ఏం కాదు. మరి వచ్చినాక కోలియాక జర మంచి పని షెడ్డో పడ్డో పర్వాలేదా?
ఇక చేసేకాదు పడేనే ఉంది.
ఏదో ఇచ్చిన కాడికి ఇస్తున్నా, ఆయన దగ్గర ఉన్నాయి.
పింఛన్లు ఇస్తానే మనకు నాలుగు వేలు ఇస్తాని మూడు వేలు రెండు వేలు ఇస్తుడు కానీ
తాత మరి ఉండి లేని సంవత్సరం అయిందట తాత, ఎత్తుకోని మొత్తుకోని సంవత్సరం అయిందట. బెల్లం గడ్డలు మొత్తం ఆయన మింగిపోయిందట. షిప్ప షిప్ప ఉంది కాబట్టి నేనేం చెయ్య అంటుండు.
ఎవరు?
అప్పుల కూడి సంసారం అయిందటనే. ఎరికేనా నీకు?
అదే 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 అందుకే తక్కువ చేసినాడు.
అనుకుంటలేరా మీ ఊళ్ళో?
ఇక అనుకుంటూనే ఉంది, నడుస్తూనే ఉంది.
ఎడా ఎడా అంటుర్రు, ఎడా ఎడా
అంతేనా? చెవులో పడ్డదా? ఆహా
నిన్న కూడా ఇక ఆడ ఆడ చేసినట్టున్నావు కదా అక్కడ.
ఇస్తాడు, నాలుగు వేలు రెండు రెండు చీరలు ఇస్తాన్నాడట ఇప్పుడు.
తాత, మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, దగ్గరికి వచ్చినాయి. నీకు మరి జీవి దేని మీద కొట్లాడుతుందే తాత?
దేని మీద అంటే మరి ఏ సర్పంచి ఉంటాడని ఎట్లా చెప్పని ఇప్పుడు నేను.
ఓ అట్ట కాదు, ఇప్పుడు ఏ మొగోడు ఓ మొగోడు సంద్రమైన మొగోడు వస్తాడు, తీరా టైంకి వస్తాడు మొగోడు.
వస్తాడు.
మరి నీకు జిమ్మ ఇట అట ఇటు కారా ఇటు చెయ్యా ఇదా అదా దేని మీద కొట్లాడుతుంది?
ఇక మేము ఆనాడు నుంచి అయినా చేతిలోనే ఉన్నాము.
ఏ హే
ఆనాడు మాయలు కూడా ఉన్నారు అలా.
అమ్మని స్వామి రంగా, ఇది చిన్న సన్న ఏం కాదు.
మేము కూడా అటే ఉన్నాం. మేమేం మరవలేదు.
సరే, మరి ఇప్పుడు ఊరుకు రేపు సేవ చేస్తానికి ఓటేస్తారా, పైగా మంచిదానికి ఓటేస్తారా?
ఏ మంచిగా ఉన్నోనికే చేస్తాం. మాకు అంత సాయం చేయాలి, ఇల్లు ఊరు మధ్య చేస్తే
అయితే నీకు పైసలు ఏమొద్దా? పైసలు ఏమో
చేయాలి. పైసలు అంటే ఇచ్చే కాడికి ఇస్తుండు సారు, లేకపోతే
కాదు పిరా, రేపు సర్పంచ్ ఎలక్షన్లల్లా ఓటుకు పైసలు ఏమొద్దా నీకు?
ఏ పైసలు ఇక ఏమి ఇస్తాడు అని దయ అందరు ఇస్తారా?
ఇస్తే తీసుకుంటారు.
అది కోట కోటరు.
ఇక కోట తప్పదే,
అమ్మని స్వామి రంగా, ఏ కథ ఇది మంచి పేరుకోనే ఉంది.
కోటలా అది కోడి
కోట మాత్రం తప్పక ఇయ్యాలంటావు.
తప్పకుండా ఇవ్వాలి, ఇవ్వాలి, తప్పనే తప్పది.
మరి మొగోడా తాగితివి లేకలో వంతివి, ఒక పూటకు అయిపోయే పని అది. మరి ఐదేళ్ల పని, ఐదేళ్ళప్పుడు మరి షెడ్డో పాటు నువ్వు పని చేయించుకోవాలి, పరక చేయించుకోవాలి, మోరి బాగాలేదా, ఆడకట్టు బాగాలేదా అడుగుతందుకు నీకు దమ్ము ఉంటుందా మొగోడా?
అవును కానీ మరి బోరీలు అవో యాసన కొడుతున్నాయి.
ఒకనాడు తాగుతీవి పోయి పెండగడ్డలు పోతివి. ఆ ఒకనాడు బాగోతానికి నువ్వేం సకనా కోట సీసా అంటున్నావు మొగోడా, నువ్వు గిట్ల నేర్పినావు గురునాథ్ బేలీలా. ఈసారి కోట తాగొద్దు తాత, ఊరును బాగుపెట్టిన మొగోడే మాకు ముందు పడాలి అనేది మాత్రము నువ్వు మాట అనాలి.
సరే మంచిది, మంచిది.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రాములు.
రావులు. నాకు చెయ్యి మాటి. ఆ కోయిలాగా మాట ఇచ్చింది, కోట సీసా మాత్రం ముట్టది ఈసారి. మాట మీద ఉండాలి దశ.
మాట విన్నే
అదే అంటున్నా. ఇక చెప్పిరా, నీ పేరు ఏం పేరు? ఓ పిరా
ఆయన
ఈ జరగ అన్నీ జరుగుతాయి. చెప్తా తాత.
ఎన్ని రోజులు చెప్పినా ఆ చెప్పింది చాలు కానీ ఇక
నువ్వు చెప్పవా మగోనివి? ఆయన తింటే నువ్వు తిన్నా తిన్నట్టేనా ఎట్లా?
ఇక అందరూ ఇక అన్ని పోయి ఒక చెర్ల ఒక బర్రె మడుగులో పడుతున్నాయి. అది మడుగులనే పోయి కొత్త మడుగు వస్తుందా ఇప్పుడు? ఇక పాత మడుగు
మరి గురునాథ్ పల్లి సంసారం ఎట్లా చేస్తావు?
ఎట్లా చేస్తాం? ఇట్లే చేస్తాం.
అందాదా
ఏ మాకు ఇల్లు వచ్చినా అవి వచ్చినా ఇవి వచ్చినా ఏది లేకనే పాయ ఇల్లు ఇంతవరకే
ఇస్తారా కదా రేపటి సంది మొన్న పెట్టుకోలే కాగితాలు.
దానిగా అన్ని రాయమండి, అది రాయమండి, ఇది రాయమండి, అన్ని ఏది లేదు. అన్ని చూసి చూస్తుంది గుడిసె లేని వాళ్ళు.
అంతేనా? వస్తాయట వస్తాయట ఇక రేపు మాకు ఇందిరా మీళ్ళు వస్తాయట. ఇక షెడ్ పాటు నిన్న మన అసెంబ్లీ నడిచే అదో ఇదో వెనకంగా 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 పోదా వెనకంగా పోటీ అయితేనే ఉన్నాయి.
ఇండ్లు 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 ఫస్ట్
ఇక మరి రాంగా పోగా మరి రేపు ఎట చేస్తావు సర్పంచ్ ఎలక్షన్ల ఓటు?
ఎట్లా చేస్తాము? ఎవడో ఐదు మంది పెట్టాలి, వేయాలి.
అంతేనా? చదువుకున్న కోయిలాకేస్తావా లేకపోతే అటు ఇటు దులపరిచే కోయిలాకేస్తావా?
ఇక చదువుకున్నాడు కూడా రేపు వచ్చేవాళ్ళే కదా ఇప్పుడు ముసలోళ్ళు ముసలోళ్ళు ఉంటుర్రా.
దుర్పరిచేదానికి వేస్తే ఎలా?
ఇంట్లో
సర్పంచ్ ఉన్నదానికి వేస్తేనే లాభం, అంతే కాదా?
అంతేనా?
ఎవరో చేసిండా
ఉన్నాయా మరి? ఏ కోయిలాగా పేరు వినపడుతుంది గురునాథ్ పెళ్లిలా?
ఇక ఏదైతే ఇంకా ఇంకా తేట కాలే,
ఏ ఏ
అన్నీ ఇప్పుడు సందులే పైన ఇంకా తెర మీదకి వస్తలేవు.
ఇంకా ఏ లేవలేదా?
ఇంకా తేట కాలే, అన్నీ సందులే ఉన్నాయి ఇప్పుడు.
ఏ ఇంకా ఎవడు పైరిస్తాడో ఆయనకి వేద్దామని చూస్తుర్రు.
ఒరేకో మరి ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్లలో ఓటు పసలకేస్తావా నీతికేస్తావా?
ప్రజలకు ప్రజలకు ప్రజలకు
నీకు వాళ్ళే ఇస్తామంటుంది, వాళ్ళే ఇస్తామంటుంది.
ఆవరా పిల్ల చెప్పని రా మగోని.
ఏదైతే కానీ ఎవరికో ప్రజలకో ఎవరికో న్యాయం, ఎక్కడ న్యాయం నడుచునికి వేస్తాం అంతే, న్యాయం నడుచునికి వేస్తాం.
అంతేనా? మరి కాదు పిల్ల, ఓ దాడా గరీబ్ అంతాడా పశ ఉండదు, ఆడు నీతిగాళ్ళు కూడా ఉంటాడు, ఆడు ఊరికి ఏదో సేవ చేద్దామని అనుకుంటాడు.
ఉంటాడు. అవును,
మరి ఆయనకు లేస్తలేదు. మరి ఆయనకు పైసలు లేకపోతే ఆయనకు ఓటేవా? పైసలు ఇచ్చి కోట సీసా పోసానికి వేస్తావా ఓటు?
సేవ చేస్తానికి ఇద్దాం, సేవ చేస్తానికి ఇద్దాం.
అంతేనా? కోట సీసా ఏమద్దా?
పైసలు
కోటర్ ఏమద్దా?
అమ్మ కొర్ర కొంచెం తాగినా లేదు తాకునే లేదు.
ఏయ్ అమ్మని సామిరంగా కోయిలాగా శరం వచ్చింది. గుర్నాథ్ పల్లి కోయిలాగా ఇది చిన్నతనం ఏం కాదు, దీనికి శరం శరం వచ్చింది. ఇది మాట మీద ఉంటుంది, ఇది గిరిగానే ఉంది ఇది.
అరే తాగినా లేదు తాకునే లేదు.
నువ్వు పిరా
ఏ నేను కూడా అంతే, నేను నేను కూడా అంతే.
నువ్వు ఫస్ట్ ఏమద్దా కోర్టుకు?
నాకేమద్దు.
ఈ పీకి అన్ని ఇచ్చే ఉన్న కట్ట కట్టే ఉన్నాయి.
ఆహా పోయినా పోయినా పోయిన తాప తీసుకున్నావాటగా మగోడ నువ్వు పైకం.
ఏ కానీ కూడా ఏ కానీ కూడా పోయినా చెప్పి ఇయ్యలే పైసలు.
ఏ నిజంగా చెప్పు, ఏంది కోటర్ సీసా?
అలాగే మందు అంటే పోసిండ్రే, మందు పోసిండ్రు.
పోయావు మాట మీకే ఉండాలి, ఎవరు నడిచేది ఉండాలి.
మందు మూడు వచ్చాయి మీ ఇంటికి, మూడు సీసాలు మీ ఇంటికి మీ గడప దగ్గర తొక్కియా తొక్కలేదా?
మేము రానంటే అడుగు పంపుతుంది, ఏం చేస్తాం మరి?
ఆ ఇది కథ చూసిర్రా. నర్సయ్య తాతకు అంజనాలో అన్ని అవుపడతాయి. మూడు కోట్ల సీసాలు పోయిన తేప ఈ కోయిలా గడప దొక్కిన ఈ పిల్లగా ఇప్పటికైనా జర్ర నువ్వు ఊర్ను బాగుపెట్టే వ్యవహారం చెయ్యి.
అదే
జర్ర ఊరు మీద సోయి పెట్టి ఊర్ను బాగుపెట్టే వ్యవహారస్తునికే ఓటై తాత.
అదే మంచిగా ఉండాలి.
నువ్వేమన్నా అది ఏ పార్టీ అయినా ఏం లేదు, అది ఎవడైనా ఏం లేదు.
అవును,
ఏమంటావు?
అంతే
ఊరిని బాగా పెట్టాలి.
తాత చెప్పింది నిజమా అబద్ధమా?
అంతే అంతే, నిజమే.
ఆ గిరి కథ. మొత్తానికైతే గురునాథ్లో గురునాథ్ పెళ్లిలో ఒక ఉద్యమం సురువు కాబోతుంది. రేపు రేపు ఈ కోట్ర సీసాలు ఎక్కడ పోతాయో పాతాళ లోకంలో. కానీ జనాలు మాత్రము పక్కా పంచాయతీ ఎలక్షన్లలో మాత్రము నీతిగల్లోనికి వ్యవహారస్తునికి ఓటేస్తామనేది మాత్రము ఇవాళ నర్సయ్య తాతకు మాట ఇచ్చిర్రు. ఇక మరి ఇక్కడ మా సౌతులు కూడా వచ్చిర్రు. మరి ఈ సౌతుల మందరు అయిపోతే ఊకుంటారా?
కాదు, అగా మొత్తం పోలియో వచ్చిపోయిండు.
ఏమైంది? ఎన్నాళ్ళ
ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళు ఉండు.
పింఛన్ పింఛన్ వస్తలేదా?
వస్తుంది వస్తుంది.
ఎంత వస్తుంది?
నాలుగు ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది.
సరే పింఛన్ అయితే వస్తుందిగా.
మా బుజ్జి కూడా మరే కూడా
మరి ఎట్ట ఎట్ట ఉంది? ఎవరు ఈమెవరు?
గోది గోది లవ్వ
అటనా? ఎట్ట ఉంది మరి గురునాథ్ పల్లి సంసారం?
ఇంకా అయితే బాగానే ఉంది అయ్యా.
అయ్యో బాగానే ఉంది అయ్యా అని మన అత్త మీది కూడా లేక గడ మాట్లాడతావు. బాగానే ఉంది అయ్యా మీది మాట మాట్లాడేటే ఉంది కానీ సకదనం.
ఏం మాట్లాడాలి నాకు మాట్లాడ
అయ్యా మరి ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు. మరి సమితి నువ్వు పోయిన తాప సర్పంచ్ ఎలక్షన్లల్లో పైసలు తీసుకున్నావాట ఎందుకు?
ఓలు నేనేం తీసుకున్నా?
నువ్వు నువ్వు తీసుకున్నా అని నాకు ఒలిగొండ ఎరుకైతేనే ఎటువా ఏం కథ అని ఊరికొచ్చిన గురునాథ్ పెళ్ళికి.
ఓలన్నారు తీసుకున్నా అనుర్రనే రాట.
తీసుకోరా?
ఏ తీసుకోలే,
ఆమె కావాలన్నదా నువ్వు తీసుకుంటుంటే?
ఏం తీసుకోలేదు అయ్యా. నా పానం బాగాలేకనే నేను రాజ్యాలు తిరుగుతున్నా.
మరి ఇప్పుడు రేపు రేపు ఎలా ఎలక్షన్లలో తీసుకుంటావా పైకం?
అందరూ తీసుకుంటే మేము తీసుకుంటాము.
వ్యాపారి కావాలి.
నేను ఏ పాడిది నాకు పానం బాగాలేక నీకు నిన్న మొన్ననే వచ్చిన ఈ ఊరికి పానం బాగాలేక.
నిన్న నిన్న మొన్న అంటే నువ్వు మొన్నటిదాకా లేవా? ఊళ్ళో లేవా?
లేను నేను అడుగు ఇల్లు అడుగు చెప్పు.
ఎక్కడ పోయినావు?
హైదరాబాద్లకు మంచిగా రాదు ఈ ఊరిని. ఆ రోడ్లు ఏమన్నా మంచిగా ఉన్నాయా? ఆ రోడ్లు ఏమన్నా మనుషులు ఏమన్నా వరదలు ఇగో ఇక్కడి నుంచి అగో అక్కడికి వస్తాయి. మాది అగో కొస కొస ఇల్లు చూపిస్తారా ఎట్లుందో?
ఉమ్.
ఇగో ఇట్లా అరువుల మీదకి వెళ్ళి పోతుంది మా ఇంటి మీదకి.
మరి ఏ- ఏం పేరు నీ పేరు?
కవిత.
కవిత. నువ్వు ఓ ఓ మంచిగా జర ఆగు, ఏమో చెప్తా కవితమ్మని చెప్తా. కవితమ్మా, వెనుక నీ పేరు కూడా బాగానే ఉంది కదా, కేసీఆర్ బిడ్డ పేరు లేకనే. మరి ఇప్పుడు నువ్వు బుర్ర బుర్ర మొత్తుకుంటున్నావు. ఆ? మరి ఓట్ల పండుగ రాగానే కవిత ఓ సమితి ఉన్నావా? ఆ ఉన్నా. అది నువ్వు ఏం చేస్తావో ఏం కదా, కానీ ఓటు మాత్రం జర్రమ్మా ఆయనకే వెయ్యాలే. ఇక ఎవటు అంటే మరి నువ్వు సెక్యూరిటీ ఎందుకు నింపుకుంటున్నావు?
నేను నింపుకోలే,
మీ గురునాథ పేరు సముద్రం మొత్తం గట్టిగా నింపుకుంటున్నారట. మరి గిట్ట నింపుకున్నాక మరి ఇక నీకు పైసలు ఇచ్చే ఇప్పుడు ఆయన సంసారం వెళ్తా ఆయన పెనం అనదా బాడకావు.
నింపుకుంటుండొచ్చు మరి. అవును అంటది. అవును
నువ్వు ఉన్న కాడ పైసలు తీసుకుపోయి ఆ సముద్రంకి ఇస్తేవి, సంసారం తెరులు చేస్తేవి.
అవును అంతే
ఇంకా మళ్ళీ ఈ పని చేస్తా ఆ పని చేస్తా ఉరుకులు పెడుతున్నావు. మగోడ అని పెళ్ళం మంగళం పెట్టి వస్తుందా ఇంటికాడ?
అంటది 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 అంటది.
అంతేనా కదా? ఆ అందుకనే నర్సయ్య తాత గురునాథ్ పెళ్లి ఊర్లో అడుగు పెట్టి తెలివి నేర్పాలి జనాలకు.
అవును
జనాలు ఏ రకంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఒక్కరు కూడా రూపాయి తీసుకోకుండా నీతిగాల్లోనికి ఓటేసుకోవాలి, ఊరును బాగు పెట్టుకోవాలి.
అంతే అంతే అంతే
అంతేనా? ఓ అన్వశాలని చూసుకోరి. లేకపోతే ఒక ఆయన ఉన్నాడు, ఈయన నలుగుట తిరుగుతుండు, షెడ్డో పడో పని చేస్తాడు, పదైనా పరకైనా ఊరుకు షెడ్డో పడో తీసుకొచ్చి పెడతాడు, ఊరును బాగు పెడతాడు. ఆయన మీరు ఏకగ్రీవంగా ఎన్నుకోరి.
అంతే అంతే
ఏమంటున్నా? కాలు కక్షమని ఎలక్షన్ పెడితే మాత్రం నీతిగాలోనికి ఓటేయరు, పైసలు ఇచ్చినానికి ఓటేయకూరి.
అంతే అంతే.
ఏమంటున్నా?
అవును అవును.
ఆ, ఓ గిరి కథ. ఇక సరే, ఇక మరి గీ సమితి కూడా కనపడుతుంది. ఆ చెప్పామా,
ఆ రోడాలు ఏమన్నా మంచిగా అవి మాకు రోళ్ళు.
నాకు
ఏం పేరు నీ పేరు? ఏం పేరు రా?
నా పేరు బాలమణి.
బాలవాణి బాలవాణి
నా దగ్గరే
బాలమణా? ఓ బాలమణి సలగుండా బాలమణి కూడా. ఇక మరి ఎట చేస్తావు మరి ఈసారి
నాకు ఏంటిది
ఓటు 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 ఎక్కడేస్తావు?
ఓటు? ఎట చేస్తావు?
ఎక్కడ అందరు ఎట్లేస్తా నేను కట్టినేస్తా బిడ్డ, ఎవరికి వేస్తా
సర్పంచ్
సర్పంచ్ ఓట్లు వస్తున్నాయి, దాచుకొని పైసలు
నేను? మరి
ఆ,
తీసుకుంటావా లేకపోతే నిజంగా వేస్తావా?
నేను ఎవరి దగ్గర పైసలు వద్దంట, వేసినా వేస్తా కానీ ఎవరి దగ్గర పైసలు తీసుకుంటానేమన్నా
అట్లా నిజా రూపున వేస్తావా?
ఆ, ఆ.
ఆనా నేను అవి నా దగ్గర అట్లా లేదు.
మరి పోయిన తాప పోయిన తాప ఎందుకు తీసుకున్నా సమితి మరి?
అది పెట్టడా ఇది పోతాప్పుడు అంటే అందరు తీసుకున్నారు తీసుకున్నారు. ఇప్పుడు ఎట్లుంటే గట్ల చేస్తా
లోకానికి ఇచ్చినట్టు మాకు.
ఈ సమితి కూడా పోయిన తాప పైసలు తీసుకుంది ఓటుకు.
కాదు. అందరు అప్పుడు అందరు తీసుకుంటారు, అందరు తీసుకుంటారు.
అందుకనే ఇప్పుడు నర్సయ్య తాతకు అందరు గురునాథ్ పల్లి ఊరోళ్ళు మొత్తం పైసలు తీసుకుని ఓటేస్తున్నారని ఇదో వచ్చిన.
సర్పంచ్ కోట్ల పైసలు తీసుకున్నావా?
ఏడ తీసుకున్నావు
సర్పంచ్ ఎట్లా కోలు తీసుకుండ్రే?
మరి అంటుండగా
ఇప్పుడు కాదు అప్పుడు అంటుండు.
ఎప్పుడు ఎప్పుడు ఓటు
అప్పుడు
ఏమో ఎప్పుడు తీసుకున్నాను నేను? ఆయన ఈడ లేనే లేను ఆయన
నేను ఎన్నడూ సర్పంచ్ ఓట్ల పైసలు
అంతేనా?
లేను.
తీసుకోలే,
నేను పదిహేను సంవత్సరాలు హైదరాబాద్లోనే ఉన్నా. నాకు పింఛను కూడా గప్పుడు గప్పుడు వచ్చింది, రెండు నెలలు మూడు నెలలు అంతే.
ఎవరు తీసుకోలే
మా ఆయన లేక నాకు ఈడ అడ్జస్ట్ లేదని కూడా నన్ను ట్రాన్స్ఫర్ పెట్టిండ్రు.
సర్పంచ్ ఓట్ల కోవాలి.
ఈస- ఈసారి అయితే ఆ, పైసలు ఏం తీసుకోగా ఓటుకు, అంతేనా?
ఏ తీసుకున్నాయ్యా నేను, ఏ తీసుకున్నా కూడా నువ్వు పెట్టినా నేను తినేదాన్ని కాను, సరేనా?
అంతేనా? బా
బరాబర్ చెప్తున్నా నేను. వాళ్ళని తింటున్నాను కూడా నేను పోయి తినేదాన్ని కాను. నేను ఏదో
అయ్యా మా
మరి ఈ ఊళ్ళే ఈ ఊళ్ళో ఎవరి పేరు వినపడుతుంది? మంచి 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 వాని పేరు.
ఇక ఎవని పేరు అని చెప్తాం బిడ్డ, వాళ్ళ పేరు చెప్పాం, లేని పొంది. ఇది మంచోడు చెడ్డోడు అంటే లేని పొంది అవుతుంది ఇక,
నిన్న మొన్న ఊర్లో కొంచెం
అంతే అంతే
అంతేనా? లేని పంచాది.
అంతే.
నువ్వేమో అంత మంచిదనుగా నువ్వు ఇట్ట చెప్పినావా అంటారు.
అవును.
ఎడ పెట్టుకొని నేను నెత్తిలో.
సరే, ఇక మరి గీమేమంటుంది చెప్పమ్మా. ఓ అమ్మా,
గడవోతుంది.
ఓ అమ్మా, గట్రుకుతుంది
మా ఊరు మంచిగా బాగా పెట్టవా?
సకల.
ఏం చేస్తాం?
ఓ లక్ష్మి ఇక్కడ
నేను నాకు మాట్లాడరాదు మాట్లాడరాదు.
ఏ ఓ అమ్మా, నువ్వు మాట్లాడేదేముంది? అలా పెద్ద బామసజం ఏముంది? ఇప్పుడు గురురాజు పెళ్లి కాడ కంకణం కట్టుకోవాలి. ఏంది, మనం పైసలు తీసుకోకుండా ఓటేయాలి, ఊరును బాగు పెట్టుకోవాలి అనేది మంచి మాట, అది చెడ్డ మాట, అదేనా?
మంచి మాటనే.
నీ పేరేం పేరు?
నా పేరు ఐలమ్మ.
ఐలమ్మ. మరి ఐలమ్మ సర్పంచ్ ఎలక్షన్లలో ఏమైనా తీసుకుందా అప్పుడు?
అప్పుడు ఎవరేమి ఇయ్యలే మాకు, మేము తీసుకోలే, వాళ్ళు ఇయ్యలే.
ఏ నిజంగానా?
నిజంగానే మరి.
అంతేనా? మనిషి పైసలు తీసుకుంటే బలం ఉంటుందా అడుగుతందుకు?
ఉండదు ఉండదు.
ఉండదు కదా. అందుకనే జర ఈ మాట మీద ఉండి మీ ఊరును బాగు పెట్టుకో, వ్యవహారం చేసుకోరి, అంతేనా కదా?
మా ఊరు మా ఊరు వెనక పడ్డది, మా ఊరు మా ఊరు వెనక పడ్డది. మాకు బస్సు రావాలి, మంచిగా పై లెవెల్ రావాలి, మంచిగా ఉండాలి. ఎవరు నిలబడ్డా కానీ
ఏం అంటే ఒక బస్ సౌకర్యమే లేదా? ఇంకా అన్నీ ఉన్నాయా?
లేదు, ఏదైనా లేదు,
వస్తుంది, గుట్టకాడికి వస్తుంది, ఇడికి రాదు.
రాదు. ఓ ఇక వాడిగా ఉరకాలి మేము, ఆ బస్సుకు ఆడికి గుట్టకాడికి ఉరకాలి,
ఈ ఊరికి ఆటో ఏమన్నా పోతే ఆటోలోనే పోవాలి.
ఆటోలలో పోవాలి.
బస్సు వస్తుంది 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 అని చూసి చూసి ఇక పోతాం.
సరే, ఇది కథ మొత్తానికి. ఏం పేరు అంటే ఐలమ్మకు గుర్రాల పేరుకి మాత్రం ఖచ్చితంగా బస్సు కావాలని ఐలమ్మ ఆంబాయ వెళ్ళబోసుకుంటుంది.
ఈ మోరి అవును మరి.
మరి ఈ లక్ష్మి ఏమంటది? ఓ లక్ష్మమ్మ, వామ్మో ఈమె రాళ్ళు నేల రాళ్ళు ఎరుతుందిగా. ఓ మనవరారా, వామ్మో ఈమె బర్రతోగా పడిపోతుంది. ఎట సంగతి ఏంది ఏం కదా? బచ్చిగాని పేరు చేసావా? జర ఇట్రా ఇట్రా ఇట్రా.
లేడు నాకు, ఎవరు లేడు.
కొడుకులు లేరు?
లేడు. కొడుకు అయితే యాక్సిడెంట్ అయి చచ్చిపోయింది, ఇద్దరు బిడ్డలు.
అయ్యో, ఇదేనా మీ ఇల్లు?
ఇదే.
ఈ బచ్చిగాడెవరు?
మా అల్లుడు.
ఆహా, మీ అల్లుడా? ఏ ఊరు? ఓ బచ్చిగా. ఓ ఏ తుమ్మల కూడా ఇదా?
తుమ్మలగూడెం.
అదా ఈ పెద్ద తుమ్మల కూడా? మరి ఎట్ట లక్ష్మి, మరి ఎట్ట సంసారం మరి గురునాథ్ పెళ్ళి?
నాకు పెళ్ళి ఓ బస్సు లేదు, ఆపద సాపత అన్నా కానీ ఆటోడు వస్తే వస్తాడు, లేకుంటే తాగి పంట మా ఉరకాలి. ఇక ఆరూరికి ఫోన్ చేయాలి, ఆరూరికి ఫోన్ చేయాలి, ఆటోనికి గుట్టకాడోనికి ఫోన్ చేయాలి. మేము వాళ్ళు వస్తే అప్పుడు తీసుకొని, ఇప్పుడు కడుపు నొప్పి లేచింది అనుకో, ఆటో ఉన్నూరు వాళ్ళు వస్తే వస్తారు, లేకుంటే లేదు.
మాట్లాడతాడు.
గుట్టకాడోళ్ళ కన్నా ఫోన్ చేయాలి, అరూరు వాళ్ళ కన్నా ఫోన్ చేయాలి. ఈ మోరి సగం కట్టిర్రు, గబ్బు వాసన ఈ మోరి అక్కడి నుంచి వేసిర్రు, ఇంకా ఈడ బెద్దిప్పుడు వేసిర్రు, గబ్బు వాసన.
మరి మీరు పైసలు తీసుకొని ఓటేస్తున్నారుగా గున్నాథ్ పల్లి సమితులు.
పైసలు వాళ్ళు ఇస్తుర్రు?
నువ్వు తీసుకోలే సమితి?
తీసుకోలే.
నువ్వు
తీసుకోలే.
ఒక రూపాయి
చెప్పిన
తీసుకోలే.
లక్ష్మి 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 కనపడుతుందిగా సమితి. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు తీసుకునే ఓటు ఉంది అంజనం.
వెయ్యి రూపాయలు
నిజంగా చెప్పు, దాస్తున్నావు కడుపురా.
కడుపులో దాసుకో.
అంజనం తప్పు చెప్తుందా?
వెయ్యి రూపాయలు తీసుకుంటే లోకమని తీసుకోలే.
ఆ, ఇది కదా నర్సే తాత అంజనం ఇప్పుడు ఆ యథార్థమైందా కాదా?
రావే.
అంజనంలో అన్ని చెప్తుంది. వెయ్యి రూపాయలు తీసుకున్నట్టుగా ఖరారు అయింది.
అవును మరి.
మరి సమితి వెయ్యి రూపాయలు తీసుకుంటుంది.
మరి
ఇప్పటిదాకా ఏం చెప్పినావు?
ఏం తీసుకోలే అన్న.
నర్సే తాత అడిగితే నేను ఏ కాలం తీసుకోలే తాత, నేనే తీసుకున్నా అని మాట్లాడింది. మరి ఇప్పుడు నర్సే తాత అంజనంలో వెయ్యి రూపాయలు తీసుకున్నావు కదా సమితి అంటే, ఆ తీసుకున్నా, అందరు తీసుకున్నారు కాబట్టి నేను తీసుకున్నా అంటుంది. ఇక మరి గీ తరీకర మీరు అలవాటు అయ్యి సమితులారా ఊర్ను వలకాడు చేసుకుంటారు. నాది మోరి ఖరాబ్ అయింది, నాది ఆఖరి ఖరాబ్ అయింది అంటే కాదా?
తీసుకున్నాం, కూరగాయల కన్నా అయితే అని తీసుకున్నాం. ఊరంతా దేశం అంతటి ఇచ్చిర్రు. మా ఊళ్ళోనేనా? దేశం అంతటి ఇస్తే మేము తీసుకున్నాం.
తీసుకున్నాం. మరి ఇక్కడ తీసుకుంటుంది. మరి ఇప్పుడు ఇంటికాడ ఆ ఉన్న పైసలు మొత్తం పోయి సముద్రానికి ఇచ్చిండు అని ఇప్పుడు ఆయన ఇంటికాడ ఆయన పెళ్ళం తిప్పట్లాడుతుంది, ఆయన పెళ్ళం తిప్పట్లాడుతుంది. మరి ఆయన ఏడికెళ్ళి పెట్టి నీకు ఊరు బాగు చేస్తాడు చెప్పు?
ఇయ్యకూకోవాలి, వెయ్యిని రమ్మని బతిలాడాలి. నాకు ఓటేయాలి.
నువ్వు తీసుకునేదా ఎందుకు తీసుకుంటావు ఓటులా?
మరి ఇస్తుంటే నేను అన్నం పెడుతుంటే తినవా నువ్వు? నీకు ఇప్పుడు నేను అన్నం పెడతా.
నాకేయవని ఇచ్చొచ్చి ఇచ్చినప్పుడు
అన్నం తినవా చెప్పు? నాకు వద్దని ఇస్తారు, పక్కకేస్తావా?
ఓరి బచ్చిగాళ్ళు, ఓరి బచ్చిగాళ్ళు, మీకు ఎందుకు సోయలేదు? అరే వాళ్ళు వద్దంటుంటే అలా శకుడు నూకిపోతున్నారట పక్కి పక్కి. బచ్చిగాళ్ళారా జర్ర మీకు కూడా సోయి లేదా? మీకు కూడా జర్రంతా బుద్ధి తెచ్చుకొని గుర్రాజపల్లి ఊరిని బాగు పెట్టుర్రి. ఆ సముద్రం ఏమంటారు ఇప్పుడు? తప్పంతా మీరే అంటారు.
కాదు ఇక వాటాన్ని
ఈ బచ్చిగాళ్ళే తప్పు అంటారు. జర్ర మీ తప్పల పడకూర్రి, మీరు పైసలు ఇచ్చి తప్పల పడకూర్రి. ఇప్పుడు వాళ్ళని వాళ్ళని ఎట్లా అడగాలని అట్లా అడుగుతాను నేను.
ఇయ్యకుంటే మేము వెయ్యి రూపాయలు రెండు వేలు ఇయ్యని మేము అడగంగా.
ఇప్పుడు నీ ఓ లచ్చి, నీ ముందరనే ఆ బచ్చిగాళ్ళకి చెప్పిన. ఏం చెప్పినా? మీరు పైసలు ఇస్తా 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 అని ఈ లక్ష్మమ్మ సంచిలా, కవితమ్మ సంచిలా, జయమ్మ సంచిలా, పుల్లమ్మ సంచిలా, మల్లమ్మ సంచిలా, భాగ్యమ్మ సంచిలా ఎందుకు నూకుతుర్రు? ఆ వాళ్ళ శకుడు సంచిలా మీరు పైసలు పెట్టవలసిన అవసరం ఏముంది? ఏమొద్దని చెప్పినా. ఏం పిల్లగా ఇది కథ. ఇప్పుడు గుర్నాది పెళ్ళిలో ఎవరు పోటీ చేసినా పైసలు ఇయ్యరు, మీరు తీసుకోవద్దు, ఊర్రు బాగు పెట్టుకోరు.
మేము పైసలు ఏంది ఓటేయం.
ఇక చూడు ఏమనుకో.
మగవాళ్ళకైతే మందు పోస్తారు, మాకు ఇస్తే గింత పొడుగు థమ్స్అప్ తీసి ఇస్తారు అంతే.
సరే ఏమని అడుగుతా చెప్పావా? ఏం పేరు నీ పేరు?
నా పేరు నర్సమ్మ, బద్దుల నర్సమ్మ.
ఓ అమ్మా బిడ్డో, గింత బిడ్డ సరే పెద్దగా అయ్యిందిగా. అమ్మని దండం పెడుతున్నా నాయన.
మీ ఇంటి ముందర మీ ఊరు నుంచి వెళ్ళిపోతుంటే
అంతేనా బిడ్డ? అమ్మా ఎంత గింత బిడ్డ మా ఆకిలకి వెళ్ళిపోతప్పుడు నర్సమ్మ నర్సమ్మ అంటే ఈడంగా ఆడంగా ఈడంగా ఆడంగా దిక్కులు చూసుకుంటూ పోయేది. బిడ్డ పెద్దగా అయింది, గుర్తుపడకుండా అయింది.
అవును, నాకు ఒకడే కొడుకు.
ఎంతమంది కొడుకులు బిడ్డలు? ఏం పని చేస్తాడు మగోడు?
హైదరాబాద్లో కూలి చేస్తాడు.
కూలి చేస్తాడు.
కూలేసేస్తాడు.
కూలా? కూలి అంటే ఏం పని చేస్తాడు?
సూపర్ పని.
వామ్మో నీ దండం పెడుతున్నా నాయన.
సూపర్ పని పోతాడు. ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు వాళ్ళు సూపర్ పని చేసుకొని బతుకుతారు.
ఇక నువ్వు ఈయనే ఉంటావు బిడ్డ, ఒకదానివే ఉంటావు.
ఒకదాన్ని
మరి పదో పరకో ఏమైనా పంపిస్తుండా మగోడు?
పంపిస్తాను.
సరే అమ్మా, ఇక నర్సమ్మ జన్మ ధన్యం అయింది.
అయితే కానీ అయితే కానీ మాకు రోడ్డు కావాలి, రోడ్డు అయ్యి.
మరి రోడ్డు కావాలంటే మీ గురునాథ్ పేరు సంస్థలకు పసలు మరిగిర్రు.
ఎవరు ఇచ్చిన వాళ్ళు
ఇగో ఇప్పటి లక్ష్మి ఏమన్నది?
ఎవరు ఇయ్యలే.
లక్ష్మి ఏమన్నది అంటున్నా?
కాదు,
కవిత కవిత ఏమంటుంది?
నీ చక్కగుంచి ఈడ తినొచ్చు, అందులో ఇయ్యొచ్చు, ఇంట్లో ఇంట్లో తినొచ్చు, అందులో ఇయ్యొచ్చు.
ఏంది కవిత, నా రోడ్డు చూపిస్తాపా, మోరి చూపిస్తాపా.
కానీ రోడ్ అయితే ఇయ్యాలి మాకు.
అంతేనా? మరి ఈ తాప మీరు పైసలు తీసుకోకుండా మీరు అందరూ కంకణం కట్టుకుంటారా? నేను వేపిస్తా రోడ్డు.
కాదు, నువ్వే నువ్వు ఇస్తావా ఇంకేరే వాళ్ళు ఇస్తారా?
నేను ఈ ఊళ్ళో వచ్చిన మొగంతోనే నేను రోడ్ వేపిస్తా. మీరు అందరూ పైసలు తీసుకోకుండా ఇగో నీ నిన్ను
అయ్యి
బస్సు వస్తలేదు, బస్సు రప్పిర్రి అంతే.
నిలబెడుతున్నాం అయ్యా అని మీరు అంటారా? అంటారా?
అంటాం. ఎట్లా అర్థం కాలే.
ఇప్పుడు ఒకటి ఓ మనవరాలా, ఇప్పుడు గిసుంట్రా.
మనవరాలు
ఇప్పుడు మీ ఊ మీ గురునాథ్ పేలిలా ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్నీ రాసుకోరి. ఇగో మాకు బస్ సౌకర్యం లేదు, ఓ కోతుల కొట్లాట ఉంది, ఓ కుక్కల కొట్లాట ఉంది, లేకపోతే ఓ పశువుల దవాఖాన లేదా, లేకపోతే ఇంకేదో మీరు నలుగురు వనగూడి ఇగో మన ఊళ్ళో గిన్ని సమస్యలు ఉన్నాయి,
అవును మరి, అవును అవును అవును
లేదు లేదు
గీ సమస్యలు ఉన్నాయి, ఇగో గిది చేసే మొగోడు సర్పంచ్ కావాలి ఊరుకు.
అంతే మరి. అన్ని సాపు మంచిగా మోరీలు, బస్సు రావాలంటే బస్సు.
ఏమమ్మా లక్ష్మమ్మ?
అయ్యో
పాయ్ లక్ష్మి నూక్కునే పాయ్, కవితమ్మ కొంగుల కట్టుకునే పాయ్. ఇక నీకు ఊరేడా బాగుపడుతుంది సముద్రులారా?
బాగుపడదు అందుకనే.
అందుకనే నర్సే తాత ఏం చెప్తున్నా అంటే ఇను, మీరు చిన్నోళ్ళు పెద్దోళ్ళు కూడురి, మళ్ళీ నాడు వస్తా. ఓ సముద్రాజ రాగిరి ఒకటే కయ్య కయ్య, మళ్ళీ నాడు వస్తా.
ఒకటే పడుతుంది పోయింది.
మీరు అందరు ఎంతమంది కూడుతారో కూడూరి, ఓ డేట్ పెట్టుకోరి. ఆయా అయ్యా ఇగో గురునాథ్ పెళ్ళికి కాబోయే సర్పంచ్ ఇగో గీ పని చెయ్యాలి. మాకు పశ్య వద్దు, పరక వద్దు, ఏ కాడ వద్దు, ఎవరికి ఇవ్వద్దు. ఈ మొగ పచ్చిగాళ్ళకు తాగుడొద్దు, మాకు థమ్సప్లు వద్దు, మా మా శకుతంత్రాలకు మీరు ఏ కాని ఏకూరి.
ఎవ్వరు ఇస్తలేరు.
చెప్తున్నా
ఓటేసిండు
పోయాలి.
ఒరి పాడు పడగారు ఇక కొను పేరు చెప్తుంటే ఇక మళ్ళీ గిట్ట మాట్లాడుతుందేమమ్మా.
అవతల తీసుకోమంటే నువ్వు పోయాడా?
ఇది ఇది మంచి పద్ధతా కాదా?
మంచి పద్ధతే కానీ ఆ బస్సు అయితే రప్పిండ్రి.
ఏ తీసుకోక అన్ని ఓపియాలంటున్నావు. మంచిదే.
అంతేనా?
అవును,
మాకు బస్సు కారణం లేదు,
అప్పుడు నేను గురునాథ్ పేరు గడ్డ మీద పుట్టినందుకు ఈ మాతృభూమి రుణం తీర్చుకుంటా అని ఏ మగవాయిగాడైనా ముందుకు వస్తే అప్పుడు ఆయన ఊరు కోసము
బస్సు అయితే కావాలి మాకు.
బస్సు కావాలి, ఈ మోరీ సాఫ్ కావాలి, రోడ్లు మంచిగా లేవు,
పది లక్షలు ఖర్చు పెడతాడా, ఇరవై లక్షలు ఖర్చు పెడతాడా, ఖర్చు పెట్టాలి, ఊరు బాగు పెట్టాలి.
మాకు మంచిగా రోడ్డు ఓపి బస్సు రావాలి.
బస్సు రావాలి,
మాకు నడుము నొప్పులు ఉన్న వాళ్ళము ఎక్కడికైనా పోవాలంటే ఈయన వస్తున్నాం, దాకాను కూడా పోతాం, చేతన అయితే లేదు.
గంత దూరం ఉంది.
ఈయన వచ్చిన నేను నొప్పులు ఇంట్లోని ఏం
అయ్యో
ఇప్పుడు అక్కడ బస్సులు వేస్తేనేమో సిటీలలో ఉన్న వాళ్ళు పోతారు.
తీసుకుపోవాలి?
మేము ఇరవై నాలుగు కష్టం చేస్తాం
వాళ్ళు తీసుకుపోతారు,
ఈ బస్సు
బచ్చోళ్ళం.
పిల్లలు ఇటు హైదరాబాద్ ఉండ్రి.
గిత దూరమే వస్తుండే, దగ్గరకు వస్తుండే ఆ బస్సు.
ఇలా సమితి ఇంకో గిసమటి నాలుగు సంవత్సరాలే రాక
ఇరవై నాలుగు గంటలు
అవును పంచాయి, అవునైతే
లోపల సందు.
లేదు.
బస్సు రావాలి లేకపోతే.
ఏం పేరా నీ పేరు?
పేరు నా పేరు సైదమ్మ.
సైదమ్మ.
సైదమ్మా
ఇప్పుడు నర్సయ్య తాత ఏం మాట్లాడిండో అని విన్నావా?
విన్నాం విన్నాం.
విన్నావా? మరి మంచి మాట చెప్తుండా చెడ్డ మాట?
మాట చెప్తుండు, మంచి మాట చెప్తుండు.
అంతేనా?
అవును మరి
గది కథ. మరి రేపు ఫస్ట్ పరకా తీసుకోకుండా నీతి నిజ నిజాయితీగా వేస్తారా?
వచ్చే కొడుతుండు.
ఓటు వేస్తారా?
ఎందుకయ్యా ఎందుకయ్యా సర్పంచ్ మరి అప్పుడేంది ఏమి ఇచ్చిండు మరి?
వేస్తాము, నువ్వు చెప్పినట్టు చేస్తాం.
ఉత్తగానే ఇచ్చిందా మరి?
కాదు సర్పంచ్ గెలిచిండు మరి ఏంది?
బస్సు గిట్ట ఏది లేదు మాకు.
మళ్ళీ అన్న ఎల్లన్న నీ పేరు
బస్సు కావద్దా?
నా పేరు నర్సయ్య తాత.
నర్సే తాతవా?
బస్సు కావాలి మరి.
మీకు బస్సు కావాలి, బస్సు కావాలి కానీ మీరు మాట మీద ఉండాలి.
అవును మరి
ఉంటారు, ఎందుకుంటారు?
అంటే ఎందుకుండు
మీ గురునాథ్ పల్లి ఒక ఎవరో ఆయన
ఈ రాజ్యం మీద మాట మీద ఉండే చేస్తుర్రా?
మీ మాట మీద ఉంటావు కానీ బస్సు రోడ్డు బస్సు రోడ్డు చేస్తున్నావు అంటే నీ మాట మీద మాకు ఏది వద్దు, మేము ఓటేస్తాం.
ఇక రా, నువ్వు ఇక్కడ రా.
ఆ మాట
ఈ సందర ఈ సమితి సందర మాట్లాడితే సదర మాట్లాడేది. చెప్పమ్మా, ఏం పేరు నీ పేరు?
నా పేరు ఉపేంద్ర.
ఉపేంద్ర.
పైసలు తీసుకోకుండా ఏ ఊరు నిజాయితీ ఉంటది?
ఎటటువంటి బతుకు గురునాథ్ పెళ్ళి?
ఏం బతుక, వెనక పడ్డ ఊరు ఇది.
ఈ గురునాథ్ పెళ్లి లాగదా ఏ ఊరు నిజాయితీ ఉంది చెప్పు.
అంతేనా?
వెనక పడ్డ ఊరు ఏమన్నా ఉందా మా ఊరికి? ఏం లేదు, ఓ బస్సు లేదు, ఏది లేదా.
అన్ని నడు నొప్పులు ఊరు ఈ ఊరు
వెనక పడ్డ ఊరు ఇది.
ముసలోళ్ళు
తింటారు, తాగుతారు, ఓటేస్తారు, గెలిపిస్తారు.
అంతేనా?
ఆ వెనక పడ్డ దానికి లేవలేని దానికి ఒకడేం చూడడు. ఆ ఎదుర్కొని తిన్నోడు నాలుగు సార్లు తింటాడు. ఏముందయ్యా? ఏం మాట్లాడితే ఏం నీ ముందట మస్తుగా అంటారు, మస్తుగా అంటారు. వెనకంగా తింటోడు తింటూనే ఉంటాడు, తాగుతోడు తాగుతూనే ఉంటాడు.
అవునాడ ముందట తింటాడు, ముందట వెనకంగా తింటాడు, వెనకంగా.
ఎవడు అయ్యా చెప్తే ఇంటోడోడు ఉండు.
ఈ రోడ్ ఎవరు సాఫ్ చేస్తుర్రు అయ్యా?
ఇవాళ రేపు చెప్తే ఇంటోడు ఓడు. నువ్వు చెప్తేంది, నీ దాదా చెప్పినా ఇంటోడు లేడు, ఈడ లేడు.
లేరీడ.
మరి ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక ఒక ఆమె ఒక ఆమె ఒక ఆమె ఏమంటారు అంటే, ఇక మరి మా ఆడకాడుకు మోరీ గబ్బు వాసన కొడుతుందని, ఒక ఆమె ఏమో ఆకిలి బాగాలేదని, ఒక ఆమె ఏమో నీళ్లు రాలేదని, ఇక గిసవంటి సమస్యలు వస్తాయి.
వాళ్ళ ఇంటికి కాలే పెద్ద మనిషి.
కాబట్టి నేనేమంటున్నా అంటే, మీరు ఇప్పటిదాకా ఏం చేసుకురో ఏం పోయిరో అయిపోయింది. ఇప్పుడైనా మీరు చెడ్డో పాటో మన ఊరిని బాగు పెట్టేటోళ్ళు ఎవరు?
మనకు పనులు చేస్తాం ఎవరు?
అయ్యా గెలిచిన దానిక ఎల్లక్క పుల్లక్క అని ఇంత మందో తలసాపో అదో ఇదో ఇస్తారు. ఆ మొగోళ్ళు గుంపులు అయ్యి లేగలో దూజలో తాగుతారు నెలలు, ఆ ఓటేస్తారు ఈడన్న గాని ఆడన్న గాని. తర్వాత ఊరుకు పని అయ్యే పనే లేదు.
ఈ పని చేపించ
మా ఊరు వెనకబడ్డ ఊరుకు ఏమీ లేదు, బస్సు లేదు. ఈ ఊరికి గుట్టకు పోయే బస్సు గీ లోతుకుంట మీదకి అన్న గిట్ల వచ్చేయాలా లేదా? ఏమిటికి మేము ముసలోళ్ళం పోవాలంటే ఓ ఆటో కట్టుకొని పోతే గా రోడ్ కాడికి వంద ఇస్తే వస్తా అంటుండు ఒక్కరికైనా. మరి ఏందనుకుంటున్నావు?
వంద రూపాయలు కావాలి.
ఏముంది అయ్యా, ఈ ఊరికి ఎవరు గెలిచినా లాభం లేదు. సర్పంచ్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఏం లాభం లేదు ఊరు మీద పెద్ద మనుషులు. ఈ ఊరికి వచ్చే ఆదాయం కూడా ఏం లేదు.
సరే, ఇక ఈ ఈ ఈ పెద్ద మా అమ్మాయి గిట్ట ఉంది. ఇప్పుడు అమ్మ ఏం పేరు అమ్మ నీ పేరు?
సర్పంచ్ తల్లి
ముత్తమ్మ.
ముత్తమ్మ ఇప్పుడు ఒకటే మాట, సరే ఎవరైతే కానీ ఇప్పుడు నర్సయ్య తాత ఏమంటుండ అంటే మీ గురునాథ్ పెళ్ళికి వచ్చి ఇప్పుడు మొన్న ఎలివెత్తి పోయినా, ఎలివెత్తిలో ఏమన్నారు అయితే, ఇగో నర్సయ్య తాత నేను ఎలివెత్తికి యాభై లక్షలు ఇస్తా, యాభై లక్షలు ఇచ్చి ఊళ్ళో ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్నిటి పేపర్ మీద రాద్దాం.
సర్పంచ్ తల్లి. ఇప్పుడు సర్పంచ్.
మరి వీళ్ళందరూ కూడా నన్ను ఏ జరా ఓ సంగతి కవిత అమ్మ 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 పేపర్ మీద రాసుకుందాం. పేపర్ మీద ఏమని రాసుకుందాం? గురునాథ్ పల్లి ఎలివేర్తి ఊళ్ళో ఏమేమి సమస్యలు ఉన్నాయి అవన్నీ తీరుస్తా నేను, జనాలు మాత్రం నన్నే ఏకగ్రీవంగా ఎన్నుకోవాలనేది ఒకటి పాబంది రాసుకుంటారు. మరి మీరు అట్లా రాసుకుంటారా? నువ్వు అట్లా ఉంటావా? ఆ మాట కట్టుబడి ఉంటావా?
ఈ ఊళ్ళో చెప్పితే వినరు, ఏం చెయ్యరు. ఉన్నోడే లంగా అయిపోయిండు, పెట్టిన పెట్టుబడి రాలేదు, సాటుకో మాట నేటుకో మాట, అలా తిన్నది లేదు తాగింది లేదు. ఏడు పనులు ఆయన గవర్నమెంటే ఇయ్యలే. ఉందేం లాభం అయ్యా ఈ ఊళ్ళే? మస్తు లాస్ అయ్యిండు. అడుగు వీళ్ళందరినీ. మా కోడలే ఉంది సర్పంచ్.
నీ కొడుకేనా? ఏం పేరు?
కోడలు.
కోడలా?
మంజుల.
వచ్చాయా సర్పంచ్ బిల్లు వచ్చాయా? వ్యాపారం చేసి అప్పు
మస్తు చేసిండు అప్పు.
అప్పు చల్లకుండా ఇక అప్పు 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 చెప్పిరా? ఏయ్, మగోడా కావా ఎట్లా? ఆ? ఏ ఊరు మగోంది?
నాది వరంగల్.
సరే,
మాట్లాడతారు.
ఏ పేరా? జరా జరా.
లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ, ఏం పని చేస్తావు?
వ్యవసాయమే.
వ్యవసాయమేనా? ఎట్టెట్టుంది మరి రైతు బతుకు?
గట్నే ఉంది, బతుకులే బతుకులు.
అంతేనా? మరి ఎట్లా రేపు మరి ఏకగ్రీవంగా అనుకుంటున్నాట గురునాథ్ పెళ్ళ నువ్వు ఉంటావా? అంటే పశ్చ పరకొద్దు, ఇక మన ఊరికి ఎవరు మంచిగా చేస్తారో ఎవరు ముందు పడతారు. ఇవాళ గురునాథ్ పెళ్ళికి నలభై లక్షలు ఖర్చు ఎవరు పెడతారో గానే సర్పంచ్ అనేది తీసుకొస్తారు. నువ్వు ఉంటావా మాట కట్టుబడి?
అవ్వలు ఉంటారు, అవ్వలు ఉండరు.
అంతేనా?
ఉండరు ఊళ్ళో ఉండరు, ఒక్క మాట మీద ఎవ్వరు ఉండరు.
నువ్వు ఉంటావా? పోనీ
నేనుంటే ఒక్కదాని ఉంటే అవుతుందా?
వచ్చి నీ పాట పాడగారు లక్ష్మి గీత మాట్లాడుతుంది. లక్ష్మమ్మ కాదమ్మా, నువ్వు ఒక్కదా? అందరు ఉంటారు, అందరు గట్టినా అంటారు. ఇప్పుడు ఇప్పుడు ఈడ ఉన్న సౌతులు మొత్తం గట్టినా అంటారు.
ఎవరు అనరు అట్లా. ఎవరు ఇక అటు రెండు వేలు ఇస్తా అంటే ఇటు తీసుకొని కూడా అటు వేస్తారు.
ఆ,
ఆ, అట్లా ఇటు తీసుకొని కూడా అటు వేస్తారు. ఈ జనాలు నమ్మేదే లేదు.
అంతేనా?
ఆ.
ఇంతవరకే లాస్ట్ ఈ కంప చెట్టు వరకే. అప్పుడు పొలాలకు ఉండే కాలువ ఇట్లా. ఆయన ఇంత సీదా ఉండే కాలువ అగో ఆ పొలాలకు ఇంతవరకే తీస్తూ ఉన్నది. ఆసన గబ్బు వాసన, నువ్వు గబ్బు వాసన ఇరవై నాలుగు గంటలు ఇన్నే కూర్చుంటా ఏదంటే సపోర్ట్ చేయవు మరి ఇప్పుడు.
ఏమంటాడు?